ప్రతి ఒక్కరికి నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. పుంగనూరు నియోజకవర్గ రాజకీయం మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కానుంది. ప్రస్తుతం మనం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దఖలుపరిచిన అఫిడవిట్లోని అంశాలకు సంబంధించిన ఓ వివాదాస్పద విషయాన్ని తెలుసుకోబోతున్నాం. బోడే రామచంద్ర యాదవ్, భారత చైతన్య యువజన పార్టీ అధినేత, ప్రస్తుతం ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దాఖలు చేసిన అఫిడవిట్లో తన వ్యక్తిగత ఆస్తులు, స్థిరాస్తులకు సంబంధించిన సమాచారాన్ని పొందుపరచలేదని, దాన్ని దాచిపెట్టారనే అంశాన్ని ప్రధానంగా ఉదహరిస్తూ బోడే రామచంద్ర యాదవ్ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎన్నికల సంఘం ఈ ఫిర్యాదును పరిగణలోకి తీసుకుని విచారణ జరిపినట్లయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై అనర్హత వేటు పడడానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇప్పుడు మనం చూద్దాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై వేటు పడుతుందా అనే అంశానికి సంబంధించి ప్రస్తుతం రామచంద్ర యాదవ్ చేసిన ఫిర్యాదులోని సమాచారాన్ని మనం చూస్తున్నాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దఖలు చేసినటువంటి అఫిడవిట్లో వివిధ అంశాలను పొందుపరిచారు. ఆయన వ్యక్తిగత ఆస్తులతో పాటు ఆయన సతీమణికి సంబంధించిన ఆస్తులను సైతం పేర్కొనడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని ఆధారాలను చూస్తూ ఉన్నాం. ఏదైతే ఫిర్యాదుతో పాటు వారు అటాచ్ చేసినటువంటి ఆధారాలు ఇవన్నీ. పెద్దిరెడ్డి స్వర్ణలత అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సతీమణి, ఆమె పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే ప్రస్తుతం ఈ ఆధారాల్లో మనకు కనిపిస్తున్నాయో ఇవేవి కూడా అఫిడవిట్లో పొందుపరచలేదు. ఇంకా అనేక ఆస్తులను చూస్తున్నాం. ఒక లిస్ట్ చూసినట్లయితే కంటిన్యూస్గా 100కు పైగా ఆస్తులు అనేవి ఈ ఆధారాల్లో కనిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన ఏ ఒక్క సమాచారం కూడా అఫిడవిట్లో పొందుపరచకుండా దాచిపెట్టారనే ఆరోపణ ప్రస్తుతం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై వస్తోంది. దీనికి సంబంధించి చీఫ్ ఎలక్షన్ కమిషనర్కు బోడే రామచంద్ర యాదవ్ చేసినటువంటి ఫిర్యాదు సమాచారం ఇదంతా. ఈ ఫిర్యాదులో ప్రధానంగా అనేక అంశాలను వారు ప్రస్తావించారు. ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై అనర్హత వేటు వేయాలని సైతం వారు కోరడం జరిగింది. ఇక దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. పుంగనూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. భారత చైతన్య యువజన పార్టీ వ్యవస్థాపకుడు రామచంద్ర యాదవ్ నుంచి ఫిర్యాదు అందింది. ఇక సార్వత్రిక ఎన్నికల నామినేషన్ అఫిడవిట్లో పెద్దిరెడ్డి స్థిరాస్తి సమాచారాన్ని దాచిపెట్టారనే ఆరోపణతో ప్రస్తుతం ఈ ఫిర్యాదును చేశారు. ఇక 142 స్థిరాస్తులకు సంబంధించిన సమాచారాన్ని ఫిర్యాదులో అటాచ్ చేసినటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక ఫిర్యాదులో పేర్కొన్న అంశాలను ఉదాహరణగా మాత్రమే చూడాలని బోడే రామచంద్ర యాదవ్ విజ్ఞప్తి చేస్తున్నారు. ఇతర జిల్లాలు, రాష్ట్రాలు, దేశాల్లో పెద్దిరెడ్డికి సంబంధించి అనేక ఆస్తులు ఉన్నాయని, ఆస్తుల సమాచారం ఎక్కడ అఫిడవిట్లో పొందుపరచలేదని విమర్శను సైతం వారు చేయడం జరిగింది. ఇక త్వరితగతిన సమగ్ర విచారణకు ఆదేశించాలని సైతం వీరు విజ్ఞప్తి చేశారు. తప్పుడు అఫిడవిట్ సమర్పించినందుకు గాను ఎన్నికల నిబంధనల మేరకు పెద్దిరెడ్డిపై అనర్హత వేటు వేయాలని బోడే రామచంద్ర యాదవ్ ఈ ఫిర్యాదులో విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక సెక్షన్ 125A of the People Representative యాక్ట్కు అనుగుణంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై కేసు నమోదు చేసే దిశగా ఆదేశించాలని సైతం బోడే రామచంద్ర యాదవ్ కోరుతూ ఉన్నారు. ఈ విధంగా సమగ్రమైనటువంటి అంశాలను, ఆధారాలను జోడిస్తూ ప్రస్తుతం ఈ ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మేరకు సుప్రీంకోర్టు ఉత్తర్వులను సైతం బీసీవై అధినేత ప్రస్తుతం ఈ లేఖలో పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం బోడే రామచంద్ర యాదవ్ చేసినటువంటి ఈ ఫిర్యాదును పరిగణలోకి తీసుకుని ఎన్నికల సంఘం ముందుకు వెళ్ళినట్లయితే చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ రాజకీయాల్లో ఒక పెను సంచలనం తలెత్తబోతోంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై అనర్హత వేటు వేస్తే రానున్న వారం రోజుల్లో జరగనున్న ఎన్నికలు మరింత ఉద్రిక్తం కానున్నాయి. అయితే బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ అప్రజాస్వామికంగా పెద్దిరెడ్డి చేస్తున్న అనేక దాడులను ఎదుర్కొంటూ వచ్చారు. ఒంటరిగా ఉన్నప్పటికీ పెద్దిరెడ్డి అప్రజాస్వామిక విధానాలను ఆయన ప్రజాస్వామ్య విధానంలోనే ఎదిరించే దిశగా ముందుకు వెళుతున్నారు. ప్రస్తుతం బీసీవై అధినేత ప్రచార పర్వంలో సైతం లేనటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరం చూస్తున్నాం. ఆయన ఏ గ్రామానికి వెళ్ళినా ఆయన మీద వ్యక్తిగత దాడులు చేస్తున్నారు. భౌతిక దాడులతో ఆయన ప్రాణాలకు హానిని సైతం తలపెట్టే చర్యలకు ప్రస్తుతం పెద్దిరెడ్డి అనుచరులు పూనుకుంటూ ఉన్నారు. దీనంతటినీ దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం ఎన్నికల సంఘం కఠినమైన చర్యలు చేపట్టాల్సి ఉన్న ప్రజాస్వామికంగా బోడే రామచంద్ర యాదవ్ ప్రచారంలో పాల్గొనాల్సిన ఆవశ్యకతను గుర్తించి దానికి అనుగుణమైన ఏర్పాట్లు చేయాల్సి ఉన్న వాటిపై దృష్టి సారించని పరిస్థితే నెలకొని ఉంది. అయితే ప్రస్తుతం ఈ బీసీవై అధినేత ఏదైతే ఫిర్యాదు చేశారో దాన్ని ఎన్నికల సంఘం ఏ మేర పరిగణలోకి తీసుకుంటుంది, అఫిడవిట్లో తప్పుడు సమాచారాన్ని పొందుపరిచిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది వంటి అంశాలు వేచి చూడాల్సిందే.